హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ తెలిసిందే, medaram జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఫుల్ జోష్ జోష్ ఉన్నారు అందరు కూడా medaram జాతర జరుపుకుంటూ. మేము కూడా ఈరోజు medaram జాతర సందర్భంగానే సమ్మక్క సారక్క తల్లికి పూజ చేసుకుంటున్నాము. medaram జాతరలో మెయిన్ సమ్మక్క తల్లికి ఇష్టమయ్యేది ఏంటంటే పసుపు, కుంకుమ, బెల్లం. అసలు బెల్లంనైతే బంగారంతో సమానంగా చూస్తారు మేడారంలో. అందుకనే ఫస్ట్ ఫస్ట్ గడపని కడిగి పసుపు కుంకుమలతో అలంకరించుకొని ముందు గడపకి పూజ చేసుకుంటున్నాం. తర్వాత సమ్మవ్వ తల్లిని మా ఇంట్లో ఒక కొబ్బరికాయ కొట్టి పూజించుకున్నాం. ఇది ఆ వీడియో. నేను చిన్నగా ఉన్నప్పుడైతే సమ్మక్క తల్లికి కొబ్బరికాయ కానీ బెల్లం కానీ కొట్టిన తర్వాత అందరికీ బయటకు వచ్చి వీధులలో సమ్మక్క సారక్క ప్రసాదం అని పంచిపెట్టేవాళ్ళం. అది నాకు ఇంకా గుర్తుంది. ఇంకా ఇదైతే సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళే దారి అన్నమాట. ఇది దగ్గరకు వచ్చేసినాం. చిన్నప్పుడు అయితే స్కూల్స్ అన్నిటికీ కూడా హాలిడేస్ ఇస్తుండేది జాతర సందర్భంగా, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని. మాది వరంగల్ డిస్టిక్ కాబట్టి వరంగల్ డిస్టిక్ మొత్తం ఇచ్చేవాళ్ళు. ఫుల్ ఎంజాయ్ చేస్తుండేది. ఏదేమైనప్పటికీ ఎన్నిసార్లు medaram జాతరకి వెళ్ళినా సరే మళ్ళీ మళ్ళీ జాతరకు వెళ్ళాలనిపిస్తుంది. ఆ సమ్మక్క సారక్క తల్లులని దర్శించుకోవాలని ఎంతో ఉంటుంది. మనం ఏ కోరిక కోరుకున్నా వెంటనే నెరవేర్చే తల్లి ఆ సమ్మవ్వ తల్లి. అసలు నిలువెత్తు బెల్లాలని, గొర్రెపోతులు, మేకపోతులు అసలు ఎన్ని కనిపిస్తాయండి మేడారంలోకి వెళ్తే మాత్రం సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఈ medaram జాతర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే బెల్ ఐకాన్ వస్తుంది. తర్వాత నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేసినట్లయితే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. Thanks for watching. మర్చిపోకుండా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి.